Hi friends, welcome to my channel. ముకుందని ఫాలో అయ్యి ముకుంద నిజ స్వరూపాన్ని తెలుసుకుని ముకుంద చెంప పగలగొట్టిన కృష్ణ షాక్లో ముకుంద. మరి ఇదంతా ఎలా జరిగిపోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. ఇక ముకుంద మీద పూర్తిగా అనుమానం వచ్చేస్తుంది కృష్ణ మురారి ఇద్దరికీ కూడా. తన మాటలు తన చేష్టలు అవన్నీ గుర్తుకు చేసుకుంటూ ముకుంద ప్రవర్తనలో విచిత్రమైన మార్పులు కనిపిస్తున్నాయి. నువ్వన్నది నిజమే, ఎప్పుడైతే అనుమానం వచ్చిందో అప్పుడే ఆ అనుమానాన్ని మనం పటాపంచలు చేసుకోవాలి. ఇప్పటి వరకు తనపై ఎలాంటి అనుమానం రాలేదు, నాకు ఇప్పుడు డౌట్గా ఉంది. ఇంతకాలం మనకి సహాయం చేస్తున్నట్టు చేసి ఈ ఇంటిని నన్ను నిన్ను ఎవరినో టార్గెట్ చేస్తుంది, అది ఎవరినో తెలుసుకుంటాను అని చెప్పేసి మురారి అంటూ ఉంటాడు. అలా మురారి అయితే ముకుందపై ఒక కన్నేసి ఉంచుతానని తనని ఫాలో అవుతానని చెప్తాడు. మురారి తీసిన చీరను కూడా తీసుకోవడంతో మరింత అనుమానం వచ్చేస్తుంది వాళ్ళిద్దరికీ కూడా. ఇక అలా అనుమానం రావడంతో ముకుందని ఫాలో అవుతూ ఉంటారు. అలా ఫాలో అవుతూ ఉండగానే ఈ మధ్యలో అయితే ఇక భవానీ అయితే పెళ్లి ఏర్పాట్లు ముమ్మరంగా చేస్తూ ఉంటుంది. ఆదర్శ్ కూడా ఒక ఇంటివాడు అయిపోయి ఆదర్శ్ మీరాల పెళ్లి జరిగిపోతే సంతోషంగా ఉంటారని, అలాగే కృష్ణకు బిడ్డ పుడితే ఈ ఇల్లు మళ్ళీ ఒకప్పుడు సంతోషాల్ని పొందుతుందని చెప్పేసి భవానీ సంబరపడుతూ ఉంటుంది. ఈ విషయాలేమీ తెలియక ఇక ముకుంద గురించి అసలు నిజం బయటపడక ఇలా జరుగుతుండగా ఆదర్శ్ అయితే కాస్త డిసప్పాయింట్ అయితే అవుతాడు. మురారి తీసిన చీర ఇక ఎప్పుడైతే ముకుంద తీసుకుందో దాంతో కాస్త డిసప్పాయింట్ అయిన తర్వాత పెళ్ళైన తర్వాత మీరాని నెమ్మది నెమ్మదిగా మార్చుకోవచ్చులే, మీరా ఏమైనా ముకుందా ఏంటి మురారిని ఇష్టపడడానికి, అదేదో క్యాజువల్గా జరుగుంటుంది, యాదృచ్ఛికంగా జరిగి ఉంటుంది అని చెప్పేసి తన మనసుని తను అయితే సరిపెట్టుకుంటూ ఉంటాడు. ఈలోగా ఆల్రెడీ ఇక మురారి సిఐడిలా మొదలు పెట్టేస్తాడు ముకుంద వెనక ఫాలో అవడం. తను ఫాలో అవడమే కాదు, ఇంకొక వ్యక్తిని కూడా ముకుంద వెనక పెడతాడు. ఎవరో తెలియకుండా ఒక లేడీని అయితే ముకుంద వెనుక పెట్టడంతో ఇక ముకుంద ఎక్కడికి వెళ్తుంది, ఏం చేస్తుంది, ఇదంతా కూడా అబ్జర్వ్ చేయమని చెప్పి లేడీని పెడతాడు. అలా పెట్టడంతో ముకుంద వెళ్ళే ప్రతి చోటికి కూడా తను వెళుతూ ఉంటుంది, వస్తూ ఉంటుంది. ముకుంద ప్రతి మూమెంట్ని వీళ్లకు చెప్తూ ఉంటుంది. వీళ్లకు ఇక ఒక నిజం కూడా తెలిసిపోతుంది. ముకుంద ప్రెగ్నెన్సీని తీయించుకోలేదన్న విషయము తెలుస్తుంది. అలాగే ఇక మారువేషంలో ముకుంద అక్కడికి వచ్చిందని రూపాన్ని మార్చుకుని ముకుందే ఆ ఇంట్లో అడుగుపెట్టి మళ్ళీ మురారి జీవితంలోకి రావాలి అనుకుంటుందని సాక్ష్యాలతో సహా తెలిసిపోతుంది కృష్ణ మురారి ఇద్దరికీ కూడా. ఈ విషయం ఎలా తెలుస్తుందంటే ముకుంద తన తండ్రి శ్రీనివాస్ని కలవడానికి వెళుతుంది. అలాగే వైదేహి డాక్టర్ని కూడా కలవడానికి వెళుతుంది. అలా వైదేహిని శ్రీనివాస్ని కలిసే క్షణంలో ఇక మురారిని అక్కడికి రమ్మని ఆ లేడీ ఫోన్ చేస్తుంది. వైదేహిని కలిసేసరికి, ఏంటే నీ నాటకం ఎంతవరకు మొదలయ్యింది? కడుపు ఉండగానే లేదని చెప్పేసి అబద్ధం చెప్పావు, మరి రేపు ఎలా మేనేజ్ చేస్తావు అని చెప్పేసి ఇక అంటూ ఉండగానే ఆ మాటలు విని షాక్ అయిపోతాడు మురారి. ఏంటంటే ముందు ఆదర్శ్తో పెళ్లి తప్పించుకోవాలి. ఒకప్పుడు ఆదర్శ్ని పెళ్లి చేసుకుని మురారిని దూరం చేసుకుని జీవితమంతా బాధపడుతూ బ్రతకాలని నా నుదుటిన రాసేశారని చెప్పేసి నేను ఆ పెళ్లి నుంచి తప్పించుకుని ఇక ఆదర్శ్ దూరం అవడంతో మురారిని సొంతం చేసుకోవాలనుకున్నాను. తీరా కృష్ణ మురారి ఆదర్శం తీసుకొచ్చి మళ్ళీ ఆదర్శ్ నాకు దగ్గర చేయాలని చూశారు. అందుకే ఇక నేను చనిపోయినట్టు అందరినీ నమ్మించాను. రూపాన్ని మార్చుకున్నాను. ఇంకొక రూపంతో ఆ ఇంట్లో అడుగుపెట్టి మళ్ళీ మురారిని నేను నా సొంతం చేసుకోవాలని చెప్పేసి కృష్ణ గర్భసంచిలో ప్రాబ్లం వచ్చేలా క్రియేట్ చేసి నేనే సరోగసి మదర్గా మారాను. ఇప్పుడు మళ్ళీ యథావిధిగా ఆదర్శ్ మళ్ళీ నా వెంట పడుతున్నాడు. ఒకప్పుడు తప్పించుకుని మళ్ళీ ఇప్పుడు ఆదర్శ్ జీవితంలోకి నేను ఎలా వెళతాను? నేను మురారి కోసమే బ్రతుకుతున్నాను. మురారి నావాడు. ఇంకెప్పటికీ కృష్ణ మురారి జీవితంలో ఉండకూడదు. ఇక కృష్ణ కడుపు నాటకం బయటపడిపోతే అప్పుడు ఇక నా గర్భంలో బిడ్డ ఉందని చెప్పొచ్చు, మురారికి దగ్గర అవ్వచ్చు. ఈలోగా మా అత్తయ్య కృష్ణని బయటకు గెంటేస్తుంది కాబట్టి అని అక్కడ మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ మాటలన్నీ విన్న మురారి షాక్ అయిపోతాడు, నిర్ఘాంతుడైపోతాడు. అలాగే ఇక శ్రీనివాసుని కలుస్తుంది. అలా కలిసి తన ప్లాన్ని పకడ్బందీగా చెప్పి ఎవరికి చెప్పడానికి లేదంటుంది. ఇలా ఎన్ని చోట్ల ఫాలో అవుతూ వెళ్ళి ఇక ముకుంద గురించి అసలు నిజాన్ని అయితే తెలుసుకుని షాక్ అయిపోయి, ముకుంద ఇంత నాటకం ఆడుతుందా మా మధ్యలోకి వచ్చి? ఇంతకాలం తన ముకుందని మేం తెలుసుకోలేక చాలా పెద్ద తప్పు చేశాము, ఇక నిన్ను వదిలిపెట్టిన ముకుంద అని చెప్పేసి అనుకుంటూ ఈ విషయాలు మొత్తం కూడా కృష్ణకి చెప్పేస్తాడు. ముకుంద ఎంతటి నాటకం ఆడిందో, ముకుంద వాళ్ళ జీవితాలతో ఎలా ఆడుకుందో ఇదంతా తెలుసుకున్న కృష్ణ మురారి షాక్ అయిపోతారు. నాకు తల్లి అయ్యే అదృష్టం లేకుండా చేసింది. ఇప్పుడు తనని ఏం చేయాలి ఏసీపీ సార్? తనలాంటి ఆడదాన్ని ఎలా నేను బుద్ధి చెప్పాలి? నీ స్టైల్లో నువ్వు బుద్ధి చెప్పు కృష్ణ, ఆ తర్వాత ఇక నేనేంటో తనకి చూపిస్తాను అని చెప్పేసి ఇక కృష్ణకి చెప్తాడు మురారి. అయితే కృష్ణ అయితే రెస్టారెంట్కి తీసుకుని వెళ్తుంది. ఏంటి కృష్ణ, ఎందుకు ఈ రెస్టారెంట్కి రమ్మన్నావు? ఇక్కడ చూస్తే ఎవరూ లేరేంటి? నువ్వు కడుపు తీయించుకున్నావా?
నిజమేనా? నిజమే కదా, ఎందుకలా డౌట్గా అడుగుతున్నావు? అంటే నిజమో కాదో కన్ఫర్మ్ చేసుకుందామని. నీకు రిపోర్ట్స్ కూడా చూపించాను కదా. రిపోర్ట్స్ చూపించావా? అలాంటి ఫేక్ రిపోర్ట్స్ నేను వంద సృష్టిస్తాను అని చెప్పి ఇక కృష్ణ అయితే ముకుంద చెంప పగలగొడుతుంది. నువ్వెవరో, నీ నిజ రూపమేంటో మొత్తం తెలిసిపోయింది. నువ్వు ఏ ఉద్దేశంతో మా బిడ్డని నీ కడుపులో మోస్తున్నావో కూడా తెలిసింది. నిన్ను వదిలిపెట్టను. ముకుందవయ్యుండి మీరాగా మా ఇంట్లోకి వచ్చి మళ్ళీ మా జీవితాలతో ఆడుకుని ఏసీపీ సార్ని సొంతం చేసుకోవాలని పగడ్బందీగా ప్లాన్ అయితే చేసుకున్నావు. కానీ నువ్వు దొరికిపోతావని ఎప్పుడైనా అనుకున్నావా? పాపం అనుకుని ఉండవు కదా, కానీ దొరికిపోయావు. నీ నిజ రూపం బయటపడిపోయిన తర్వాత కూడా వదిలిపెడతానా నిన్ను? నీకు ఆదర్శ్ గారికి పెళ్లి చేస్తాను. రెండవసారి ముచ్చటగా ఇక మూడు ముళ్ళు వేయించుకో, అప్పుడు కదా అసలు కథ మొదలవుతుంది అని చెప్పేసి ఇక కృష్ణ అయితే ముకుందకు దిమ్మ తిరిగే షాకిస్తుంది. మరి నా కడుపులో పెరుగుతున్న నీ బిడ్డ మాటేంటి? ఆదర్శ్ గారికి ఎలా చెప్పాలో ఏం చెప్పాలో నాకు తెలుసు, నేను చెప్తాను. నువ్వు పిచ్చి పిచ్చి వేషాలు వేసి ఏదేదో చేయాలనుకుంటున్నావేమో, అది ఎప్పటికీ జరగదు. ఏంటి కృష్ణ, నీ స్టైల్లో ఇచ్చావా? ఇప్పుడు నా స్టైల్లో ఇస్తాను. ఏంటి, నన్ను సొంతం చేసుకోవాలనుకుంటున్నావా? ఈ జన్మ కాదు కదా, ఎన్ని జన్మలెత్తినా నా జీవితంలోకి నువ్వు రాలేవు. ఎప్పటికీ కూడా కృష్ణే నా భార్య. నువ్వు బిడ్డలు లేకుండా చేస్తే కృష్ణకు దూరం అవుతాననుకున్నావేమో, నా ఇంట్లో వాళ్ళు గెంటేస్తే కృష్ణ నాకు దూరం అవుతుందనుకున్నావేమో. ఒకవేళ ఆ పరిస్థితి వస్తే నేను కూడా కృష్ణతో వెళ్ళిపోతానే తప్ప నిన్ను మాత్రం పెళ్లి చేసుకునే ప్రసక్తి లేదు అని చెప్పేసి గట్టిగానే షాక్ ఇస్తాడు మురారి కూడా. అలా కృష్ణ మురారి కూడా దిమ్మ తిరిగే షాక్ ఇవ్వడంతో ఇక తనకి పెద్ద షాక్ అయితే ఎదురవుతుంది. తన నిజ రూపం వాళ్ళ ముందు బయటపడిపోతుంది. భవానీ ముందు నిజాన్ని బయట పెడతామని చెప్పేసి ఇద్దరు పెద్ద షాక్ అయితే ఇస్తారు. రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. ఇక ఇలా జరగాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే Krishna Mukunda Murari serial upcoming episodes టీవీలో కన్నా ముందుగా చూడాలి అనుకుంటే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకు పక్కన ఉన్న గంట సింబల్ ఆల్ మీద క్లిక్ చేయండి.